కూర అవసరం లేకుండా అన్నం మొత్తాన్ని తినేయొచ్చా అని అడిగితే నేనైతే తినేయొచ్చు అని చెప్తానండి. పక్కనే తెలగపిండి వడియాలు ఉంటే. ఇప్పుడు ఈ తెలగపిండి వడియాల్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేయండి. తెలగపిండి వడియాలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: అరకిలో తెలగపిండిలోని సరిపడా వాటర్ వేసుకుని 3 రోజుల పాటు ఊరబెట్టుకున్న మిశ్రమం, పావు కిలో పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ వాము, అర స్పూన్ జీలకర్ర, 50 గ్రాములు వెల్లుల్లి రెబ్బలు. మొదటగా పచ్చిమిర్చిని వేసుకొని గాడగాడగా మిక్సీ చేసుకుందాం. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. అలాగే సరిపడిన ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని కలిపి చక్కగా మిక్సీ చేసుకుందాం. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, వాముని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఈ కారం మిశ్రమాన్ని మనం తెలగపిండి మిశ్రమంలో వేసుకుందాం. ఇప్పుడు మొత్తాన్ని చక్కగా కలుపుకుందాం. చూసారు కదా ఈ విధంగా చక్కగా కలుపుకొని ఒక రోజు పాటు ఊరబెట్టుకోవాలి. మళ్ళీ ఒక రోజు పాటు చక్కగా ఊరిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి 2 నిమ్మకాయలను రసం తీసుకొని యాడ్ చేసుకుందాం. చూసారు కదా ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. ఈ తెలగపిండి ముద్దను చక్కగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని మనం వడియాలుగా తయారు చేసుకుందాం. ఈ పిండి వడియాలు మజ్జిగన్నంతోని, చారన్నంతోని, గంజన్నంతోని చాలా బాగుంటాయండి. నేనైతే అప్పుడప్పుడు ఉట్టి నోటితో కూడా తినేస్తూ ఉంటాను. చూసారు కదండి, ఈ విధంగా గుండ్రంగా తయారు చేసుకోవాలి. ఈ వడియాలను మీకు నచ్చిన సైజులో మీరు తయారు చేసుకోవచ్చు. గుండ్రంగానే కాదండి, ఇలా సప్పిగా కూడా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో మీరు ఈ వడియాలని తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ నేను తయారు చేసుకొని మీకు చూపిస్తాను. చూసారు కదండి, వడియాలను అయితే మనం చక్కగా చుట్టేసుకున్నాం కదా. ఈ వడియాలను మనం 2 నుంచి 3 రోజుల పాటు చక్కగా ఎండలో పెట్టుకోవాలి. తడి తగలకుండా జాగ్రత్త పడండి, బూజు పట్టేస్తుంది. 3 రోజులు ఎండలో పెట్టుకున్న తర్వాత పిండి వడియాలు ఈ విధంగా అయిపోతాయండి. నేను తీసుకున్న అరకిలో తెలగపిండికి నాకు ఇక్కడ 150 వరకు వడియాలు తయారయ్యాయి. ఇప్పుడు పిండి వడియాల్ని మనం బాక్స్ లో వేసుకుని స్టోర్ చేసుకుందాం. మీలో పిండి వడియాలంటే ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.